వైఎస్ఆర్ Congress పార్టీని Congress లోనికి విలీనం చేస్తారని ఏపీలో ఒక Bjp ఎమ్మెల్యే, లేదు వైసీపీ ఎంపీలంతా Bjp లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని మరో Bjp MLA Jammalamadugu MLA Aadinarayana Reddy చెప్తూ ఉన్నారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళింది Congress పార్టీతో ఒప్పందాల కోసమే, డీకే శివకుమార్ని కలిసి తాను Congress పార్టీలో పార్టీని విలీనం చేస్తాను, అయితే షర్మిలను లేకుండా చూడాలి పార్టీలో అని చెప్పారు అంటూ నేను మాట్లాడేశారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టెక్నికల్గా Bjp గుర్తు మీద గెలిచినప్పటికీ కూడా ఆయన పక్కా తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఎన్నికల ముందు అనపర్తి టికెట్ Bjp కి కేటాయిస్తే ఆ సమయంలో రామకృష్ణారెడ్డి అలిగితే చంద్రబాబు నాయుడు చివరకు పురంధేశ్వరి Bjp నేతలతో మాట్లాడి ఈయన్ని అప్పటికప్పుడు Bjp లోనికి పంపించి Bjp గుర్తు మీద పోటీ చేయించి గెలిపించుకున్నారు రామకృష్ణారెడ్డి. అది నిజంగానే Congress పార్టీలో జగన్మోహన్ రెడ్డి వైసీపీని విలీనం చేస్తే ఆయనకు వచ్చే ఉపయోగం ఏంటి అదన్న చెప్పాలి కదా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నది ఏంటి, జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఆ భయం ఉంది, ఆ భయంతోనే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు. సరే, ఒకవేళ అదే నిజం అనుకుందాం, కేసుల కోసమే ప్రయత్నాలు ఇవన్నీ అనుకుందాం. మరి Congress పార్టీలో విలీనం చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులన్నీ పోతాయా? Congress ఏమైనా కేంద్రంలో అధికారంలో ఉందా? సిబిఐ, ఈడీ ఇవన్నీ కూడా Congress పార్టీ కనుసన్నల్లో పనిచేస్తూ ఉంటాయా? లేదు కదా. మరి Congress పార్టీలో విలీనం చేస్తే జగన్మోహన్ రెడ్డికి వచ్చే లాభం ఏంటి? పైగా షర్మిలను దూరం పెడితే నేను Congress లోనికి వస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారని మీడియా ప్రచారం చేస్తుంది. ఇది కూడా ఒక పచ్చి అబద్ధం. ఇదేంటంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లెల మీద కక్ష సాధిస్తూ ఉన్నారు, ఆమెను Congress పార్టీలో కూడా లేకుండా తరిమేసేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం మీద అందరిలోనూ మరో రకమైన చెడు భావన ఏర్పాటు చేయాలి అన్నది ఈ ప్రచారం యొక్క ఉద్దేశం. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ నేను Congress పార్టీ వైపు వెళ్తానంటే నరేంద్ర మోడీ, అమిత్ షానే అలా ఆ పని మాత్రం చేయవద్దు, మేము ఉంటాం, ధైర్యంగా పార్టీని ముందుకు నడుపని అభయం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే సరే, ఇప్పుడు Bjp కేంద్రంలో అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ కలిసి కూటమిలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి Bjp పెద్దలు ఎందుకు మద్దతుగా ఉంటారు అన్న ఒక ప్రశ్న కూడా వస్తుంది. ఇక్కడ కొన్ని అంశాలు అయితే చూడాలి. ఒకటి, రాజ్యసభలో వైఎస్ఆర్ Congress పార్టీకి బలం 11 సీట్లు ఉన్నాయి, 11 స్థానాలు వైసీపీ చేతిలో ఉన్నాయి. Bjp కి రాజ్యసభలో రాజ్యసభ ఎంపీల మద్దతు కూడా అవసరం. Congress పార్టీ, వైఎస్ఆర్ Congress పార్టీ అయితే పరోక్షంగా అయినా బయటి నుంచి అయినా బిల్లులకు మద్దతు ఇస్తూనే ఉంది. ఒకటి. రెండు, ఒకవేళ ఏపీలో జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ ఇంకా వీక్ అయ్యి వైసీపీ ఇంకా వీక్ అయితే ఆ ప్లేస్లోకి ఎవరు వస్తారు? Congress పార్టీ వస్తుంది. ఎందుకంటే YSR Congress party vote bank, ఆ పార్టీలోని మెజారిటీ నాయకులు అంతా కూడా ఒకప్పుడు Congress వాళ్ళే. జగన్మోహన్ రెడ్డిని మరీ ఇబ్బంది పెట్టి వైసీపీని లేకుండా చేయాలి, ఆ ప్రయత్నాలకు కేంద్ర ప్రభుత్వం Bjp కూడా సహకరిస్తే ఆ ప్లేస్లో Congress వస్తుంది. అప్పుడు Bjp కి అది మరింత ఇబ్బంది. ఏపీలో జగన్మోహన్ రెడ్డి ఉన్నంత మాత్రాన Bjp కి ఇబ్బంది లేదు, కానీ దేశవ్యాప్తంగా తనకు ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న Congress పార్టీ బలపడితే Bjp కి ఇబ్బందే. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని తీసేసి ఆ ప్లేస్లోనికి Congress రప్పించాలని Bjp కూడా అనుకోదు. ఒకటి. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి ఏమి జాతీయ స్థాయిలో Bjp తోనో నరేంద్ర మోడీతోనో అమిత్ షాతోనో పోటీ పడే నాయకుడు కాదు. కానీ చంద్రబాబు నాయుడు మీద ఒక ఐడియా ఉంది, మోడీ కావచ్చు అమిత్ షా కావచ్చు. చంద్రబాబు నాయుడు వైఖరి అంతా అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రమాదకరమైన వ్యక్తే. చూశారు 2-3 సార్లు ఎలా యూటర్న్ తీసుకొని Bjp మీదకే వెళ్ళి నరేంద్ర మోడీని తిట్టి మళ్ళీ నరేంద్ర మోడీ మంచివాడని ఎలా వచ్చాడు, ఇవన్నీ చూశారు. కాబట్టి పరిస్థితులకు అనుకూలంగా యూటర్న్ తీసుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు అనేది వాళ్ళకు అవగాహన ఉంది. ఇలాంటి మనస్తత్వం ఉన్న చంద్రబాబు నాయుడుకు ఏపీలో ఒక చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి అంటే తప్పనిసరిగా Jagan లాంటి ఒక వ్యక్తి ఉండాలి, వైసీపీ లాంటి ప్రాంతీయ పార్టీనే ఉండాలి. అదే Congress పార్టీ లాంటిదైతే జాతీయ స్థాయిలో హైకమాండ్లోని కొందరు మనుషుల్ని మాట్లాడుకొని ఇక్కడ తన హవా చెలాయించేందుకు కూడా ప్రయత్నిస్తారు చంద్రబాబు నాయుడు. కానీ పక్కాగా చంద్రబాబు నాయుడుని తెలుగుదేశం పార్టీకి ఒక చెక్లా ఉండాలి అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అన్నది Bjp పెద్దలకు కూడా తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు తొలుతేంది కేంద్రంలో 3 క్యాబినెట్ హోదా ఉన్న మంత్రి పదవులు కావాలని అడిగారు చంద్రబాబు నాయుడు. కానీ మేము ఇచ్చేది ఒకటే, అది కూడా విమానయాన శాఖ మాత్రమే ఇస్తాం అని Bjp పెద్దలు చెప్పేశారు. పరోక్షంగా ఏదేదో హంగ్ అనుకొని మొత్తం తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడి Bjp బతుకుతోంది, కేంద్ర ప్రభుత్వం బతుకుతోంది అని ఓవర్ యాక్షన్ చేయొద్దండి అని ఇండైరెక్ట్గా ఆ రోజే తెలుగుదేశం పార్టీకి Bjp పెద్దలు ఇండికేషన్ ఇచ్చారు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు తిరగబడచ్చు కదా, తిరగబడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా అంత శక్తి లేదు. ఇప్పుడు Bjp ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో గొడవ పెట్టుకోవాలి అని దిశానిర్దేశం చేసేంత స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడు లేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని Bjp దూవినా, Bjp కి కేంద్ర ప్రభుత్వానికి వైసీపీ కొన్ని బిల్లుల్లో మద్దతు ఇచ్చినా అలా ఎలా ఇస్తారు, మీరు ఎలా తీసుకుంటారు ఈ మద్దతు, వైసీపీ మద్దతు అని Bjp ని అడిగే లెవెల్లో కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదు. దాంతోపాటు ఇప్పుడు దేశంలో మిగిలిన అతి కొద్ది తటస్థ పార్టీలు అంటే NDA ఇండియా కూటమిలో కాకుండా తటస్థంగా ఉన్న పార్టీలో వైఎస్ఆర్ Congress పార్టీ కూడా ఒకటి. ఈరోజు 4 ఎంపీ స్థానాలు వచ్చి ఉండవచ్చు. కానీ 2029కి వైసీపీ పుంజుకొని మళ్ళీ పార్లమెంట్ స్థానాలు అత్యధికంగా గెలుచుకుంటే వచ్చే ఎన్నికల్లో Bjp కి మళ్ళీ ఈ తరహాలో హంగులాంటి పరిస్థితి ఏర్పడితే కేంద్రంలో NDA కి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి బయట నుంచైనా మద్దతు ఇవ్వచ్చు. ఎందుకంటే ఆయన తటస్థ వైఖరి నాది, పరిస్థితులను బట్టి రాష్ట్ర ప్రయోజనాలను బట్టి నేను మద్దతు ఇస్తానని ఇప్పటికీ చెప్తున్నారు. కాబట్టి ఏమో జగన్మోహన్ రెడ్డి మద్దతు కూడా ఫ్యూచర్లో మనకు అవసరమేమో అన్న భావన కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దల్లో ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి శత్రువు కాదు, ఎక్కడా కూడా Bjp కి నేరుగా తటస్థంగా ఉన్నారు, Congress తో కలవడం లేదు. మరి అలాంటప్పుడు అనవసరంగా జగన్మోహన్ రెడ్డిని ఏదో ఇబ్బంది పెట్టి ఆ పార్టీని లేకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వం ఎందుకు అనుకుంటుంది, Bjp ఎందుకు అనుకుంటుంది? సో ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి Congress పార్టీలోనికి విలీనం చేసేంత అమాయకుడు కాదు, పిచ్చోడు కాదు. 40% ఓటింగ్ వచ్చాయి, నిలబడాలి. మరి కేసుల భయము అంటున్నారు. కేసుల భయం అనేది ఇది నడుస్తూ ఉంటుంది, ఈ వ్యవహారం ఇలాగే కోర్టులో నడుస్తూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఏమైనా ప్రత్యేకంగా ఇబ్బంది పెడుతుందంటే ఆ పరిస్థితి కూడా లేదు.